నమస్కారం అండి. కాపునాడు వ్యవస్థాపక అధ్యక్షులు స్వర్గీయ మిరియాల వెంకటరావు గారి పదకొండవ వర్ధంతి సందర్భంగా మన గాజువాక డెబ్బై రెండవ వార్డు పాత కర్ణవనపాలెం శ్రీకృష్ణ దేవరాయ కళ్యాణ మండపంలో కేఆర్పిఎస్ ప్రసాదరావు గారు, అదేవిధంగా మన సౌత్ బెల్ట్ శ్రీకృష్ణ దేవరాయ సంక్షేమ సేవ ఆధ్వర్యంలో ఆయన చిత్రపటానికి పూలమాల వేసి ఘనంగా నివాళులు అర్పించడం జరిగింది. ఉమ్మడి ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో అసలు కాపులకి ఒక సంఘం అంటూ పెట్టిందే స్వర్గీయ శ్రీ మిరియాల వెంకటరావు గారు. అంతకుముందు ఎవరు కూడా ఇటువంటి సంఘం కూడా ఏర్పాటు చేయలేదు. ఆయన ఉమ్మడి ఆంధ్రప్రదేశ్ ప్రతి జిల్లా సంచి పట్టుకొని తిరిగి ఆయా ప్రాంతాల్లో ఉన్నటువంటి కాపుల్లో ఉన్నటువంటి నాయకుల్ని, వ్యాపారవేత్తలను, ప్రముఖుల్ని అందరినీ కలిసి మనమంతా ఒక తాటిపైకి వచ్చి మనమంతా ఏకీకృతం కావాలని కష్టపడ్డారు. ఆ పంతొమ్మిది వందల ఎనభై ఎనిమిదిలోనే పదిహేను లక్షల మందితో విజయవాడలో భారీ బహిరంగ సభ ఏర్పాటు చేసి అప్పుడు స్వర్గీయ రంగా గారు, అదేవిధంగా మిగతా పెద్దలందరూ, కన్నా లక్ష్మీనారాయణ ఇలాంటి పెద్దలందరితో భారీ సమావేశం ఏర్పాటు చేసి విజయవంతం చేశారు. మరి ఆయన ఆశయాలకు అనుగుణంగా నేను కూడా ఆయనతో పాటు ఉత్తరాంధ్ర కన్వీనర్ గా ఆయన అధ్యక్షతన నేను పనిచేయడం జరిగింది. మరి ఆయన ఆశయాలకు అనుగుణంగా మేమంతా పనిచేస్తాము. కేఆర్పిఎస్ ఆధ్వర్యంలో రాబోయే రోజుల్లో మన ప్రధానమంత్రి శ్రీ నరేంద్ర మోదీ గారి అపాయింట్మెంట్ తీసుకొని కేంద్రంలో ఉన్న మంత్రులు శ్రీ బండి సంజయ్ గారు, అదేవిధంగా రాజ్యసభ సభ్యులు శ్రీ కె లక్ష్మణ్ గారు అందరినీ కలిసి ఒక భారీ ఇరవై లక్షల మందితో భారీ బహిరంగ సభ ఏర్పాటు చేయడానికి పార్టీలకు అతీతంగా ఎవరైతే బీజేపీ అధ్యక్షులు శ్రీ పివిఎన్ మాధవ్ గారు ఉన్నారు, టీడీపీ రాష్ట్ర అధ్యక్షులు శ్రీ పల్లా శ్రీనివాసరావు గారు ఉన్నారు, గౌరవ సీఎం శ్రీ నారా చంద్రబాబు నాయుడు గారు ఉన్నారు, డిప్యూటీ సీఎం శ్రీ పవన్ కళ్యాణ్ గారిని, చిరంజీవి గారిని అందరినీ కలిసి ఈ యొక్క సమావేశం ఏర్పాటు చేసి మాకు ఇరవై ఏడు శాతం ఉన్నాం కాబట్టి మాకు రిజర్వేషన్లు కల్పించాలనే ముఖ్య ఉద్దేశంతో ఈ యొక్క కార్యక్రమం ఏర్పాటు చేయడం జరిగింది. మరొకసారి ఈ సందర్భంగా స్వర్గీయ మిరియాల వెంకటరావు గారికి కాపునాడు వ్యవస్థాపక అధ్యక్షులకి ప్రత్యేకమైన ధన్యవాదాలు తెలియజేస్తున్నాను.
కేఆర్పిఎస్ స్టేట్ చైర్మన్ ని. ఈరోజు మా గురువు గారు అయినటువంటి మిరియాల వెంకటరావు గారి వర్ధంతిని జరుపుకుంటున్నాం. ఇవాళ రాష్ట్రంలో కాపు సంఘాలు స్థాపించి ఒక జోలి జాలి పట్టుకుని గ్రామ గ్రామం ఇంటింటికి తిరిగి రాష్ట్రం అంతా తిరిగి ఉమ్మడి రాష్ట్రాల్లో అసలు కాపు సంక్షేమ సంఘాలంటే ఏంటి, వీళ్ళకి మనకి మనకు ఈ కులం జరుగుతున్నటువంటి అన్యాయం ఏంటి, దీన్ని ఏ విధంగా ఎదుర్కోవాలన్న విషయాన్ని మొట్టమొదటిగా ప్రజల్లోకి తీసుకొచ్చినటువంటి మహానుభావుడు, గొప్ప వ్యక్తి. మరి ఈ రోజు మన ముందు లేకపోయినా, మన మధ్యలో లేకపోయినా ఆయన మనం ఉన్నంతకాలం, కాపు కులం ఉన్నంతకాలం ఆయన బ్రతికే ఉంటారని చెప్పేసి ఏదైతే ఆయన ఆశయాలు సిద్ధాంతాలు మనకు వదిలి విడిచిపెట్టి వెళ్ళిపోయారో ఆయన ఆశయాల కోసం చివరి వరకు మేము పోరాడతాం. ఇవాళ ఈ రాష్ట్రంలో కాపులకి రిజర్వేషన్లు, రాజ్య రాజ్యాధికారం, కాపు సంక్షేమ సంఘాలు రెండు నిర్దిష్ట లక్ష్యాలతో పెట్టబడ్డాయి. ఒకటి రిజర్వేషన్లు, రెండు రాజ్యాధికారం. మేము కొత్తగా రిజర్వేషన్లు ఏమీ అడగడం లేదు. పంతొమ్మిది వందల పదిహేను నుంచి అరవై ఆరు వరకు మేము బీసీలో ఉండేవాళ్ళమే. ఆ రిజర్వేషన్లు ఇప్పుడు ఏమని అడుగుతున్నాం. అయితే ఈ రోజు రాష్ట్రంలో యాభై శాతం రిజర్వేషన్ నిండిపోయాయి కాబట్టి ప్రభుత్వాలకి సుప్రీంకోర్టు, కేంద్ర ప్రభుత్వం గైడ్ లైన్స్ ప్రకారం రిజర్వేషన్ కోటా పెంచుకునే అధికారం ఉంది కాబట్టి, అలాగే ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు రెండు వేల పద్నాలుగు ఎన్నికల్లో వాగ్దానం చేశారు కాబట్టి ఖచ్చితంగా మీరు ఏదైతే చెప్పారో అది అమలు చేయాలి. మా అన్న డిప్యూటీ సీఎం గారు పవన్ కళ్యాణ్ గారు కాపులు మొన్న రాజకీయ మొన్న రాజకీయ చరిత్రలో మొన్న జరిగిన ఎన్నికల్లో పెద్దన్న పాత్ర పోషించమన్నారు. మీరు చెప్పినట్టుగా అన్నయ్య మేము పెద్దన్న పాత్ర పోషించి కూటమి ప్రభుత్వాన్ని గెలిపించాం కాబట్టి మేము ఖచ్చితంగా మా రిజర్వేషన్ల కోసం అవసరమైతే ఎంఆర్పిఎస్ కి ఎలాగైతే మోడీ గారు ఎంఆర్పిఎస్ కి మోడీ గారు బ్లెస్సింగ్స్ ఇచ్చి రిజర్వేషన్లు ఇప్పించారో అదే విధంగా ఈ రాష్ట్రంలో త్వరలో కేఆర్పిఎస్ ఆధ్వర్యంలో ఇరవై లక్షల మందితో మోడీ గారి ఆధ్వర్యంలో ఒక పెద్ద భారీ బహిరంగ సభ ఏర్పాటు చేస్తున్నాం. అన్ని జిల్లాల నుంచి జనాలను కూడగడుతున్నాం. ఎవరు ఊహించిన విధంగా ఒక సెన్సేషన్ క్రియేట్ చేసే పరిస్థితుల్లో రిజర్వేషన్లు వచ్చే వరకు అవసరమైతే అవసరమైతే మా ప్రాణాలు ఇవ్వడానికైనా మేము సిద్ధంగా ఉన్నానని చెప్పి ఈ సందర్భంగా తెలియజేస్తూ త్వరలోనే ఢిల్లీ వెళ్ళి మోడీ గారితో అపాయింట్మెంట్ తీసుకుంటున్నాం. కలిసి మా సమస్య చెప్తాం. ఆయనతో ఒక డేట్ తీసుకుని ఆంధ్రప్రదేశ్ నడిబొడ్డున విజయవాడలో సుమారు ఇరవై లక్షల మందితో పెద్ద సభను ఏర్పాటు చేసి మాకు ఎట్టి పరిస్థితుల్లో రిజర్వేషన్లు రాజ్యాధికారం వచ్చే వరకు కూడా అందరూ పోరాటం చేయాలి. మేము అందరం పోరాడతాం, సాధించే వరకు విడిచిపెట్టమని చెప్పేసి ఎట్టి పరిస్థితుల్లో అవసరమైతే మా ప్రాణాలు ఇవ్వడానికి సిద్ధంగా ఉన్నాం. ఈ సందర్భంగా.